ఈసారి అరుణాచలేశ్వరుడు నాకు ఆకలి అవ్వకుండా చాలా స్ట్రాంగ్ ఉంచుతాడని నేనైతే అనుకుంటున్నా. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. హాయ్ తమ్ముడు, thank you so much మన లైవ్లోకి వచ్చినందుకు. లైక్ చెయ్యు. మధు హాయ్ అండి. హాయ్ మధు, ఎక్కడి నుంచి జాయిన్ అయ్యారు మధు? ఫస్ట్ టైం జాయిన్ అయినారు, ఒక లైక్ చేయండి. అండ్ మన ఛానల్ లోపలికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. Like done, subscribe done. Thank you, thank you Madhu తమ్ముడు, thank you. మాది హెచ్వైడి అండ్ మీరు మధు తమ్ముడు, మాది హెచ్వైడి హైదరాబాదే తమ్ముడు. ఫస్ట్ టైం వచ్చిర్రు మన లైవ్లోకి, thank you. And me family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో మంచి ఫ్యామిలీ వీడియోస్ అయితే ఉంటాయి, చూడండి. నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అన్న వాళ్ళకి, అక్క వాళ్ళకి, తమ్ముడు వాళ్ళకి, అమ్మ వాళ్ళకి అందరూ హ్యాపీగా చూసేటువంటి వ్లాగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. టీ తాగారా? యా యా లా లాంగ్ బ్యాక్ త్రీ థర్టీకి త్రీ థర్టీకి తాగినాం టీ. మోస్ట్లీ మాది త్రీ థర్టీ టీ టైం అయితే. మీరు తాగారా? మా గ్రాండ్ పేరెంట్స్కి మరి మీ మా గ్రాండ్ పేరెంట్స్కి మరి <laughs> గ్రాండ్ పేరెంట్స్కి కూడా షేర్ చెయ్యి, వాళ్ళు కూడా చూస్తారు, మంచిగా చూస్తారు. బిడ్డ వీడియోలు ఎంత. సారీ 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 కాల్ వచ్చింది. వినిపిస్తుందా నా voice? Just kidding and cool. Okay okay okay. మీరు సీతారాముడు, నేను మీ వా sorry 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 for the disturbance, call వచ్చింది. మీరు సీతారాముడు, నేను మీ వాహనం Hanuman. <laughs> Thank you, sounds good, మంచిగా అనిపిస్తుంది. వాహనం వద్దు, హనుమ వాహ ఓ హనుమ వాహనం ఎక్కించుకొని పోతాడు కదా. ఓకే, మంచిగా ఉంది తమ్ముడు. హెచ్వైడిలో ఎక్కడ అండి? హెచ్వైడిలో సికింద్రాబాద్. అట్లా అడగొద్దు Madhu. <laughs> So thank you so much. ఈరోజు చాలామంది తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, చాలా చాలా చాలామంది మరిదిలు <laughs> చాలామంది వచ్చారు మన లైవ్లోకి. Okay cool, you are so cool Madhu తమ్ముడు. సో ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ మందికి మన లైవ్ అనేది షేర్ అవుతుంది. షేర్ అయినప్పుడు కొత్త వాళ్ళు వస్తారు. తిన్నారా అండి? తినలేదండి, ఇంకా తినాలి. టీ తాగినాం. ఇప్పుడే టీ తాగినావా అని చెప్పేసి అడిగావు, ఇప్పుడే తిన్నావా అంటున్నావు, ఎలా తింటాం చెప్పు? ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తిన్నాను నాన్న. North east west my Srimathi is best. <laughs> Srimathi Swathi అక్క is best అనాల. My శ్రీమతి అంటే you me wife అయిపోతుంది మధు. ఆఫ్టర్నూన్ అండి, ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది, ఈవినింగ్ టీ కూడా అయిపోయింది Madhu. Thank you so much. మన లైవ్లో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరు please do double tap on the screen. మీరు డబల్ ట్యాప్ చేస్తే నాకైతే లైక్ వస్తుంది.
Please wait, ఒక్క నిమిషం. అమ్మ బాబాయ్, యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. Battery is very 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 low. నేను తమ్ముడు. ఓకే తమ్ముడు. అమ్మా, Charging battery is very low అన్నమాట. అమ్మ బాబాయ్, యాక్చువల్గా ఒక టెన్ మినిట్స్లో ఎండ్ చేద్దాం అనుకున్నా, బట్ మన వాళ్ళు కొత్త కొత్త వాళ్ళందరూ ఇప్పుడే వస్తున్నారు కాబట్టి ఇంకా ఎండ్ చేయట్లేదు. సో కాసేపు అమ్మ మాట్లాడుకుందాం. నేను తమ్ముడు. ఓకే అక్క, నే అక్క అని మెన్షన్ చేయాలా ఎవ్రీ కామెంట్కి? ఏ వద్దు వద్దు వద్దు, పర్లేదు తమ్ముడు, it's okay. లైవ్లో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి thank you. Screen పైన డబల్ ట్యాప్ చేయండి. మీరు డబల్ ట్యాప్ చేస్తే నాకు లైక్ వస్తుంది. ఆ లైక్ వల్ల ఇంకొంచెం ఎక్కువ మందికి మన లైవ్ అనేది షేర్ అవుతుంది. సో వాళ్ళకి మన ఛానల్ గురించి నేను ప్రమోట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకేనా? Each and every one who is supporting me. ఈరోజు లైవ్ ఇంతసేపు చేయడానికి కారణం చాలా చాలా చాలామంది. వాల్ పెయింటింగ్ సూపర్ అక్కగారు, thank you అక్క. మీ ఇల్లు చాలా బాగుంది. Funny, thank you funny. అమ్మ బాబాయ్, యాక్చువల్గా ఛార్జింగ్ పెట్టినా అనమాట, కింద పెట్టడానికి లేదు ఫోను. అమ్మ
ఆరెంజ్.
ఉందా చూడు, లేదనుకుంటా. చెక్. స్టిక్కరా yellow colour? No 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 no.